ప్రవక్త మహనీయ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ప్రవక్త మనకు ప్రోత్సహించారు, మీరు ఉపవాసాలు ఉండండి అని. రోజాలు, ఉపవాసాలు, సౌమ్, ఉపవాసాలను ప్రోత్సహించడం జరిగింది. మా ఆయిషా రది అల్లాహు అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండేవారు, ఒకటి సోమవారం మరియు గురువారం. అలాగే ఖురాన్లోని సూర్య బఖరా సూర నంబర్ రెండు ఆయత నంబర్ నూట ఎనభై ఐదులో ramdhan మాసాన్ని పొందిన వారు విధిగా భావించి ముప్పై రోజులు ఉపవాసాలు పాటించాలి. అలాగే మొహరం ఉపవాసాలు, షవ్వాల్ ఉపవాసాలు, అరఫాత్ రోజా ఉపవాసం, ఇలా ఉపవాసాలను ప్రోత్సహించడం జరిగింది. ప్రవక్త వారు వారానికి రెండు రోజులు అదనంగా నఫీల్ ఉపవాసాలు కూడా పాటించేవారు. ఈరోజు ఉపవాసాల వల్ల సైంటిఫిక్ లాభాలు ఏంటి, నిజమైనటువంటి ఉపవాసం పద్ధతికి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏంటో కూడా నేను తెలియజేస్తాను ఇన్షాల్లా. ఉపవాసాలు పాటించడం ద్వారా బ్లడ్లోని గ్లూకోజ్ నిల్వలపై నియంత్రణ అనేది పెరుగుతుంది. అదేవిధంగా బాడీలో ఇన్సులిన్ని గ్రహించేటటువంటి శక్తి అధికమవుతుంది. చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గుముఖం పడుతుంది. హై బీపీ మీ నుండి దూరం అయిపోతుంది. మీలో నిగ్రహ శక్తి అనేది పెరుగుతుంది. ఆకలిపై అదుపుదల కూడా పెరుగుతుంది ఎవరైతే ఉపవాసాలు పాటిస్తారో, సైన్స్ అంటుంది. మరి ఉపవాసాలు అంటే ఎలాంటి ఉపవాసాలు అండి? ఈరోజు కొంతమంది ఎలాంటి ఉపవాసాలు ఉంటున్నారో తెలుసా? ఉపవాసాలు ఎలాంటి ఉపవాసాలు ఉంటున్నారంటే ఫ్రూట్స్ తింటారు వాళ్ళు, తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగుతారు, లేదా గ్లాస్ జ్యూస్ తాగుతారు, అంటారు మేము ఉపవాసాలు ఉన్నామని. ఇలాంటి ఉపవాసాలు కాదు. ఎలాంటి ఉపవాసాలకు సైంటిఫిక్గా లాభాలు ఉన్నాయని తెలియచేయడం జరిగిందంటే సోదర మహాశయులారా, ఒక వ్యక్తి ముస్లిం ఉపవాసాలపై చేసినటువంటి పరిశోధన కానీ అతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. యాసినోరి ఓసుమి అనేటటువంటి జపానీస్ సెల్స్ బయాలజిస్ట్, కణాల శాస్త్రవేత్త, రెండు వేల పదహారులో అతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉపవాసాలపై అతడు కనుక్కున్నటువంటి mechanism, discovery of mechanism for autophagy. Autophagy అనేది గ్రీకు పదం, దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే సెల్ఫ్ ఈటింగ్ అనేటటువంటి అర్థం వస్తుంది. ఏ వ్యక్తి అయితే తొమ్మిది నుండి పద్నాలుగు గంటల వరకు ఏమీ తినకుండా, కనీసం నీళ్లు కూడా తాకకుండా ఉన్నట్లయితే అప్పుడు మన బాడీకి ఎనర్జీ అవసరం ఏర్పడుతుంది, శక్తి అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే బ్యాడ్ సెల్స్ని, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని, వైరల్ ఇన్ఫెక్షన్స్కి వ్యతిరేకంగా పోరాడి వాటిని నశింపజేస్తుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వాటిని తినేస్తుంది. దీన్నే ఆటోప్యాజీ అని అంటారు. అంటే ఇది న్యాచురల్ సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన బాడీలో పెట్టాడు. అది ఎన్ని గంటలు ఉండాలి? తొమ్మిది నుండి పద్నాలుగు గంటల వరకు మీరు ఏమి తినకుండా ఉండాలి. అల్లాహు అక్బర్.
కనీసం వాటర్ కూడా తాగకూడదు. ముస్లింలు ఉమ్ము కూడా మింగరు. దీనిని ఆటోప్యాజీ, సెల్ఫ్ ఈటింగ్ సిస్టమ్. ఎప్పుడైతే మన బాడీ తొమ్మిది నుండి పద్నాలుగు గంటల వరకు ఏమీ తినకుండా ఏమి తాగకుండా కఠోర పరిశ్రమ చేసినట్లయితే అప్పుడు మీ బాడీకి ఎనర్జీ అవసరమైనప్పుడు అది బ్యాడ్ సెల్స్ని, క్యాన్సర్ సెల్స్ని మొత్తం కూడా తినేస్తుంది. దీన్నే సెల్ఫ్ ఈటింగ్ అంటారు. ఈ యొక్క మెకానిజంని కనుగొన్నందుకు యాసినోరి ఓసుమి అనేటటువంటి వ్యక్తికి టూ థౌజండ్ సిక్స్టీన్లో నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అల్లాహు అక్బర్. ఇంత గొప్ప అంతరార్థం ముస్లింలు పాటించేటటువంటి ఉపవాసాలకు ఉంది. ఈరోజు మన పరిస్థితి ఎలాంటిదంటే కొంతమంది ఉన్నారు ramdhan మాసంలో కూడా ఉపవాసాలు లేనటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.